కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
నా పేరు పురుషోత్తం గౌడ్ అండి.
ఓకే, ఎట్లుంది ధర్మవరంలో వైసీపీ పాలన?
ధర్మవరంలో వైసీపీ అంటే ఈ 5 సంవత్సరాల్లో అన్ని వర్గాలు ఇబ్బందులు పడినాయి. ఒక వర్గం అని చెప్పలేదు కానీ వ్యాపార వర్గాలు కావచ్చు, ప్రజలు, సామాన్య ప్రజలు కావచ్చు, అందరూ ఇబ్బంది పడినారు. ఈ 5 ఏళ్లలో ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెరిగిన ధరల వల్ల కావచ్చు, పెరిగిన కరెంటు ఛార్జీలు కావచ్చు, పెరిగిన బస్సు ఛార్జీలు కావచ్చు, ఇంటి గుత్తలు కావచ్చు, అన్ని వర్గాలు ఏదో ఒక పావలా పాతిక చేతికి పెట్టి దాదాపు 10 రూపాయలు పీక్కునే పరిస్థితి ఉంది ఇక్కడ మొత్తం.
ఈ ఇసుక మద్యం పాలసీ పైన మీ అభిప్రాయం ఏంటన్నా?
ఇప్పుడు ఇసుక మన తెలుగుదేశం పార్టీ హయాంలో ఉచితంగా ఇచ్చేవాళ్ళం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కూడా ఒకసారి ఏదో ఇసుక కొంచెం ఎక్కువ దోపిడీ జరుగుతున్న ఉద్దేశంతో ఒకసారి ఏదో కొంచెం డబ్బులు పెట్టాడు. అది ప్రజల్లో కొంచెం వ్యతిరేకత వచ్చేసరికి వెంటనే దాన్ని తొలగించడం జరిగింది. ఇక్కడ ఇసుక రీచులకు ఇచ్చారు కానీ ఆ ఇసుక రీచులు మొత్తము మన మాఫియా చేతుల్లో ఉంది. ఎవరైతే మనకి ఇక్కడ వైసీపీ వాళ్ళు ఉన్నారో ఆ వైసీపీ మాఫియా చేతుల్లోనే ఈ యొక్క ఇసుక లీజులన్నీ నడుస్తున్నాయి. కాబట్టి ఇసుక ఇక్కడి నుంచి ఎక్కువ శాతం మనకు బెంగళూరులో ఇసుక దొరకదండి. అక్కడంతా రాయితోనే కట్టడం జరుగుతుంది. ఇక్కడ నుంచి వెళ్ళే ఇసుక ఒక్కొక్క నీకు మనకు ట్రాక్టర్లు కావచ్చు, లేదంటే ఒక్కొక్క లారీ కావచ్చు, దాదాపు 60-70 వేలు పోతుంది. ఇక్కడ నుంచి పెద్ద ఎత్తున ఇసుక మాఫియా జరుగుతుంది. అది వాళ్ళ కనుసన్నలోనే జరుగుతుంది. అదే మద్యం విషయానికి వస్తే మద్యం మనం 50-60 రూపాయలకి ఇచ్చేవాళ్ళం గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో. ఇప్పుడు ఏదైతే జే బ్రాండ్ తీసుకొని వచ్చి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. ఏవైతే ఈ యొక్క వైసీపీ నాయకులు ఇచ్చినటువంటి లిక్కర్ కంపెనీల నుంచే ఆ యొక్క ఇవి తీసుకొని వచ్చి ప్రజలకు తాపిచ్చి వాళ్ళ ప్రాణాలు హరిస్తున్నారు. చూడండి, ఎక్కడ చూసినా కూడా మద్యం తాగి చాలామంది పెద్ద ఎత్తున చనిపోవడం జరుగుతుంది. కాబట్టి మొన్ననే ఆ యొక్క ఆయన డైరెక్ట్ని కూడా ఈ యొక్క మద్యానికి సంబంధించిన ఎక్సైజ్ అతన్ని కూడా ప్రభుత్వం కూడా ఆయన్ని ఎలక్షన్ కమిషన్ కూడా తొలగించడం జరిగింది. అదండి.
చెప్పండి, పేరేంటమ్మా?
వెంకటాద్రి.
ఎవరు మీది?
మాది వచ్చి గుట్కిందపల్లి, ధర్మవరం.
నియోజకవర్గం? ధర్మవరం. ఏం చదువుతున్నావు?
డిప్లొమా అయిపోయింది.
డిప్లొమా అయిపోయింది. మరి మీకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయా?
లేవు సార్.
మరి ఎట్లా జగన్ ప్రభుత్వం ఏం కల్పించలేదా మీకు?
మాకైతే ఎటువంటిది కల్పించలేదు జగన్ ప్రభుత్వం. జగన్ ప్రభుత్వం అయితే అస్సలు బాగాలేదు. ఇక్కడ ఇసుక దందాలంట అవి ఇవి చేసుకుంటున్నాడే కానీ యూత్ మాత్రం పైకి తీసుకురావడం లేదు.
ఇసుక దందాలు ఎవరు చేస్తున్నారు? ఎమ్మెల్యేనా?
kethireddy.
kethireddy. రేట్లు పెరిగాయి ఇసుక రేట్లు కూడా?
పెరిగాయి సార్. మామూలుగా అయితే ట్రాక్టర్ లోడ్ 1600 అట్లా ఉండేది, ఇప్పుడు వచ్చేసి 3-4 వేలు అయిపోయింది. ఏమైతే ఇక్కడ అయితే ఏమీ జరగలేదు.
జరగలేదు.
మంచి అయితే జనాలకైతే ఏం జరగలేదు సార్, అంతా చెడే జరుగుతున్నది. అన్నిట్లోనూ తినే తిండి దగ్గర నుంచి వేసుకునే అన్ని రేట్లు పెంచేశారు సార్.
పెంచేశారు. నిత్యావసర వస్తువుల ధరలు, కరెంటు బిల్లు అన్నీ పెరిగాయా?
నిత్యావసర పెరిగిపోయినాయి సార్.
ఆ!
ఇంతకుముందు ఆయిల్ వచ్చేసి 60 రూపాయలు ఉండేది వంట నూనె.
ఆ! హ్మ్.
ఇప్పుడు వచ్చేసి 150, 160కి చేరుకున్నది.
ఆ! హ్మ్.
అందువల్ల పేదలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్.
కూరగాయలే కానీ, ఏవి బియ్యం కానీ, ఇంకా వంట సామాన్లు కానీ ఏవైనా కానీ రేట్లు పెరిగిపోయినాయి సార్.
హ్మ్. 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 హ్మ్.
అసలు అప్పుడుండే రేట్లు ఇప్పుడుండే రేట్లు చూసుకుంటే చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది సార్ ఇప్పుడు.
హ్మ్. ఇదే. అయితే ఎట్లుంది ఈ జగన్ గవర్నమెంట్ ఓవరాల్‌గా?
ఇదైతే కొద్దిగా నష్టమేనా చేనేతలకు.
నష్టమే. హ్మ్. హ్మ్.
అసలు గిట్టుబాటే లేదు.
గిట్టుబాటు లేదు.
చాలా మంది ఆత్మహత్యగాని చేసుకున్నారు.
అబ్బా! చేనేత కార్మికులు. ధర్మవరం పట్టు వస్త్రానికి ఫేమస్ కదా! అభివృద్ధి చేయాలి కదా గవర్నమెంటు.
అదనే ఈ లూన్స్ మగ్గాలు ఒకటి అలౌ చేసినారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల మా హ్యాండ్లూమ్కి చాలా ఇబ్బంది అయిపోయింది.
ఆహా! హ్యాండ్లూమ్స్‌కి. మీరు అంటే మీరు మగ్గం మనుషులు నేర్చుకుండేది కష్టంగా ఉంది. హ్మ్. ఇప్పుడు మరి హ్మ్.
గిట్టుబాటే లేదు మాకైతే.
మీకు ఈ నిత్యావసర వస్తువులు ముందుకి ఇప్పటికి ఎలా ఉన్నాయి?
చాలా పెరిగినాయి కదా.
చాలా పెరిగాయా? ఆ!
అప్పుడేదో పామాయిల్ 35 ఉండే, ఇప్పుడు 110 అంత పెరిగింది.
ఆ! హ్మ్. పెట్రోల్, డీజిల్ అన్నీ పెరిగాయా? కరెంట్ బిల్లు ఎట్లున్నాయి మీకు?
కరెంటు బిల్లు అప్పుడు 100, 110 ఉండే, ఇప్పుడు 200, 300, 1000 కానీ వస్తుంది.
ఆ!
ఎట్లా అంటే అట్లా.
జగన్మోహన్ రెడ్డి పేదవాళ్ళకు, మీ చేనేత కార్మికులకు ఎక్కడికో తీసుకెళ్తా మీకు.
ఏది నా ఇంతవరకు ఏది లేదు మాకు.
ఆ! ఆ!
అసలు కూలోళ్ళకే పడలే డబ్బులు.
అన్న మీ పేరేంటన్నా?
భాస్కర్ నాయుడు, బలనేని భాస్కర్, ఉపనేసినపల్లి,
ఆ! ఏ ఊరు మీది? పునేసినపల్లి. నియోజకవర్గం?
నియోజకవర్గం ధర్మవరం.
ధర్మవరం. ఎలా ఉందన్న జగన్ ప్రభుత్వం?
జగన్ ప్రభుత్వం ఫ్రాడ్.
ఆ!
వాడు చేసేది ఏంది లే అని చెప్పేసి తప్పుడు కుదలు గుత్తాడని ఏదో తప్పున్నా కొడుకు.
ఆ! ఆ!
వాని ప్రభుత్వం అంటే మాకు సరిపోదు.
ఆ! హ్మ్.
వాడు ఏంటివి అన్ని డూపు ఉత్తబటన్లు వచ్చుతాడు వాడు.
అది అన్నీ ఇస్తా అంటున్నాడు కదా! అన్ని పథకాలు. ఆ! ఆ! ఆ!
నిజమైంది ఏంది జరగలే.
ఆ! ఆ!
అట్లా నా కొడుకు ముఖ్యమంత్రి అయితే దేశం నాశనం అయిపోతుంది.
అదే నా బీసీలు, నా ఎస్టీలు, నా ఓసీలు అంతా.
ఎవడు ఊరికే డూపు కొత్తలన్నీ.
ఆ! ఆ!
వాడు చేసింది ఏంది లేదప్ప, అంతా ఫ్రాడ్.
ఫ్రాడ్. ఆ!
ఏంటివి ఇలా మేము ధర్మారము ఎమ్మెల్యే దగ్గర పోతే రూమ్ బిల్ చేపించుకొస్తామంటే రూమ్ బిల్ చేపించేసినాము.
ఆ!
అది ఆడ ఇంట్లో ఎండి ఆఫీసులు ఇస్తే అది కొట్టినామంటే అది కూడా రాలే.
ఆ! హ్మ్.
అన్ని డూపులు ఇట్లాంటివన్నీ.
ఆ! ఆ!
వాడు చేసింది ఏంది లేదు.
లేదు. ఆ!
ఊరికి నేను అది చేసినా ఇది చేసినా ఆ పథకాలు ఇచ్చినా ఈ పథకాలు ఇచ్చినా అని చెప్పడం ఉంది కానీ చేసింది ఏంది లేదు.
చంద్రబాబు అంటే తిరిగి చంద్రబాబు రావాలని కోరుకుంటున్నారు మీరు.
మాకు చంద్రబాబు నాయుడు కావాల ముఖ్యమంత్రి, జగన్ వద్దు.
హ్మ్. జగన్ వద్దు. ఆ! ఆ!
జగన్ వస్తే అంతే, ఈ ఊరు కూడా అమ్మేస్తాడు వాడు.
జగన్ వస్తే మళ్ళా.
ఈ ఊరు అమ్మేస్తాడు వాడు. ఏంది ఉండదు, ఏంది ఉండదు.
అమ్మేస్తాడా? ఆ!
వాడు వద్దు, మాకు అవసరం లే.
మీరేం వ్యవసాయం చేస్తున్నారా?
వ్యవసాయమే.
ఎట్లుంది వ్యవసాయం? కాలువలు, నీళ్ళు వసతి ఎట్లుంది?
ఏటు నీళ్ళు లేవు, కాలువలు అన్నీ తోటలన్నీ బీళ్ళు బోర్లు వేసేకి లేదు, ఏం లేదు.
ఆ!
ఏంది దీపొచ్చి వచ్చి ఉండే వాళ్ళు కూడా వాతావరణం నాశనమే.
ఏ ప్రాజెక్టులు ఏవో కట్టిస్తా అన్నాడుగా జగన్మోహన్ రెడ్డి.
యాడ వాడు దాంట్లో కట్టించాడు స్పీకర్లో. ఏడేటివి లేవు, ఏటివి లేవు.
ఈడేం లేవా?
స్పీకర్లో చెప్తాడు, ఆడ కట్టించింటాడు.
ఆ! ఆ!
వాని ప్రాజెక్ట్ లేవు, రోడ్లు లేవు, ఏంది లేదు. వాని పరిపాలన సరిగ్గా లేదు.
ఆ! ఆ! ఈ మధ్య ఏదో రాయి తగిలి హత్య అయితుంది నన్ను చంపుతున్నారు అన్నాడు.
అది దొంగది, దొంగరాయి.
ఆ! దొంగ.
వాడే వేసుకొని వాడే చూపుతుంటాడు అంతే. అది ఎవడేసినాడు ఆ రాయి?
ఆ! అంతేగాని ఎవరు ప్రజలు నమ్మరు.
ప్రజలు కూడా నమ్ముతాడు.
ఆ! ఆ!
ఒకసారి డూప్ చేసిన పందా డూప్ అని ఎవడు నమ్ముతాడు?
హ్మ్. హ్మ్. నమస్తేనా, మీ పేరేంటన్నా?
Kamatham Katamaiah, state secretary.
హ్మ్. హ్మ్.
TDP.
TDP. ధర్మవరమా?
ధర్మవరం.
ఎలా ఉందన్న జగన్ పాలన?
జగన్ పాలన ఇది అరాచక పాలన, అస్తవ్యస్తంగా అంటే వ్యవస్థలన్నీ నాశనం అయిపోయినాయి, ధరలన్నీ విపరీతంగా పెరిగిపోయినాయి, పరిపాలన అనేది పూర్తిగా విచ్ఛిన్నం అయిపోయింది, ఏం లేదు.
హ్మ్. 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 హ్మ్.
రాష్ట్రం కూడా అధోగతి పాల. ఎందుకంటే రేట్లన్నీ ప్రతి ఒక్కటి పెరిగిపోయినాయి కాబట్టి మా మధ్యతరగతి పేద కుటుంబాల జీవనం కష్టతరంగా తయారైపోయింది.
హ్మ్. హ్మ్.
రేట్లు ఎక్కువ పెరిగినాయి, ఆదాయం తక్కువ ఉంది.
హ్మ్.
అవి ఏదో అరకొరగా ఇచ్చే సంక్షేమ పథకాలు ఏదో అదే 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు పీక్కున్నట్లుగానే అందరూ ప్రజలకు అందరికీ అర్థమైపోయింది. ఆయన బటన్ నొక్కే కార్యక్రమము అందరికీ అర్థమైపోయింది.
హ్మ్. హ్మ్.
ఈ చేత్తో ఎంత వేస్తున్నాడు, ఈ చేత్తో ఎంత పీక్కుంటున్నాడు అనేది అందరికీ అర్థమైపోయింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి పరిపాలన ఒకవైపు పరిపాలన సరిగా లేదనేది ఉంది, ఇంకొక వైపు దౌర్జన్యము, అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు, అంతా అంతా ప్రతి ఒక్కటి ప్రజల్ని ఇబ్బంది పెట్టే, ప్రజలను, ప్రతిపక్ష పార్టీలను అన్నింటినీ ఇబ్బంది ఏ విధంగా ఇబ్బందికి గురి చేస్తున్నారో అందరూ చూస్తున్నారు ప్రజలు.
హ్మ్. హ్మ్. పోలీస్ పాలన అయిపోయింది. హ్మ్. అవును. ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేస్తున్నాయి. ఇప్పుడు మీ ధర్మవరంలో బీజేపీకి సీట్ వచ్చింది. ఇప్పుడు సత్యకుమార్ గురించి మీ ఒపీనియన్ ఏంటన్నా?
యాక్చువల్గా మేము పరిటాల శ్రీరామ్ గారికి టికెట్ వస్తుందని అనుకున్నాము.
హ్మ్. హ్మ్.
అయితే చంద్రబాబు నాయుడు గారు బీజేపీకి కేటాయించడం జరిగింది అని చెప్పడంతో, సరే పరిటాల శ్రీరామ్ గారు బీజేపీకి కేటాయించారు, మాకు ఒక మంచి అభ్యర్థిని ఇవ్వండి, ధర్మవరంలో చేనేతలు కానీ మరి రైతాంగం కానీ అందరూ చాలా కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందులు ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఒక బాగా మంచి అభ్యర్థి అయితే ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు, చేనేతల విషయంలో హ్యాండ్లూమ్ టెక్స్టైల్స్ చాలా ఇబ్బందుల్లో ఉంది, హ్యాండ్లూమ్ పరిశ్రమ.
హ్మ్. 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 అవును. హ్మ్.
కాబట్టి వాటిని ఏదైనా డెవలప్మెంట్ చేయడానికి, అదేవిధంగా రైతులు కూడా అందరూ అన్ని వర్గాల వారు ఇబ్బందుల్లో ఉన్నారు, అది అందరికీ తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే ఇక్కడ ఒక మంచి సమర్థవంతమైన నాయకుడు వస్తే కొంచెం డెవలప్మెంట్కు అవకాశం ఉంటుంది.
హ్మ్. అన్న మీ పేరేంటన్నా?
నా పేరు గణేష్ రెడ్డి, చిగిచెర్ల, ధర్మవరం.
ఏ ఊరు మీది? నియోజకవర్గం? ధర్మవరం. చెప్పన్నా, ఎలా ఉంది జగన్ పరిపాలన?
జగన్ పరిపాలన అయితే అస్సలు బాగలేదు.
హ్మ్.
ఒక రాజధాని కట్టలే, పోలవరం కట్టలే, అభివృద్ధి అంటే ఏమీ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అభివృద్ధి అయితే శూన్యం. మద్యం అయితే ఎక్కడ చూసినా పల్లెల్లో సిండికేట్, ఎక్కడ చూసినా బ్రహ్మాండంగా మద్యం ఉంది.
హ్మ్.
అది మద్యపానం అన్నాడు కానీ మద్యం క్వాలిటీ అది తాగే వాళ్ళకి తెలుస్తుంది.
హ్మ్. మద్యం అన్న మంచి క్వాలిటీ ఇస్తున్నాడా?
ప్రతి ఒక్కరు అది మందు బాగాలేదు, మందు బాగాలేదు అంటే వింటున్నాం మనకు తెలిసి.
ఆ! ఆ!
మద్యం అయితే ఎక్కడ చూసినా మద్యం అయితే కొల్లకు అమ్ముతున్నారు.
ఆ! ఆ!
మద్యం అయితే ఫుల్ పబ్లిసిటీ. ఆడ చెక్కది ఆడ అతను ఏమంటాడు, ఎంతమంది చంద్రబాబుని ఎత్తేస్తాండే, దేవుని గుడి పక్కలో మద్య షాపులు ఉన్నాయి ఉన్నాయి. ఇవి దేవుని గుడి కంటే ఇంకా ఎక్కువ ఉన్నాయి పల్లెల్లో. ఒక ఊరికి 4-5 షాపులు వాళ్ళే, వాళ్ళ నాయకులు వాళ్ళే, ఆడ చూసినా వాళ్ళే.
హ్మ్.
వేరే వాళ్ళు అమ్మితే పద్దన్నే పట్టుకుని కేసులు, వాళ్ళు అమ్ముకుంటే ఏం మాట్లాడరు అనమాట, ఏం మాట్లాడరు.
ఆ! ఏమంటారు?
అది నిజం అది అనమాట అట్లా.
ఆ! ఆ! జగన్ నవరత్నాలు అని చెప్పి బటన్ నొక్కుతున్నా పథకాలు అందరికి అందుతున్నాయి.
ఏది ఇస్తాడో అప్పుడు చంద్రబాబు నాయుడు ఒక మనిషికి ఇచ్చి అది తీసి ఇప్పుడు 15 మందికి ఇస్తాడు. ఆ 15 మంది అతను వాళ్ళు బాగుపడలేదు, ఊరికి సాయపడింది లేదు. ఇంతకుముందు చంద్రబాబు అదే పథకమే ఒకరికి ఇస్తాడు, అతను ఎంతో సంతోషంగా ఒక కుటుంబానికి ఇచ్చిన వాళ్ళ కుటుంబం బాగుపడిపోతాడు.
ఆ!
అతను దీపం పెట్టుకొని ఉండే. ఇప్పుడు అది ఒకరికి ఇచ్చే సొమ్ము 15 మందికి ఇస్తాడు. అది ఏంటికి ఖర్చులకే సరిపోతుంది, మందు తాగేకి ఇంట్లో సంసారానికి సరుకులు సరిపోతుంది. అది నిలబడితే ఏంది కాదు. రైతులకైతే చాలా అన్యాయం, రైతులకైతే ఏమీ చేయలేదు. కరెంటు సమస్యలు, కరెంటు ఏడన పోయిందన్నా కూడా లైన్ మ్యాన్లు వచ్చి పోల్ ఎక్కేదానికి కూడా డబ్బులు తీసుకుంటే పోల్ ఎక్కే పరిస్థితుల్లో అయితే లేరు.
హ్మ్.
ఇది అయితే సత్యం. మీరు ఎక్కడని చెప్పారు, కరెంటు పోయిందంటే లైన్ మ్యాన్ వచ్చి పోల్ అయితే ఎక్కరు. ఊరికి అన్ని మధ్యలో మాటలన్నీ వాళ్ళు చెప్పి వీళ్ళు మధ్యలో కథడి పెట్టేది, అంత రైతు వీక్కుండేది, ఆ పోల్ ఎక్కేది, ఫీజు వేసిపోయేది అంతవరకే. కానీ ఫీజు పోయిన వెంటనే కూడా పని అయితే చేయరు, ఊరికే పని అయితే చేయరు అంతే. ఊరికే మధ్యలో మాటలు, ఊరికి ఆకర్షణ మాటలు ఎక్కువ చెప్తారనమాట అట్లా అంతే.
ఓకే. ఓకే.